మార్కెట్ మాయాజాలం. ఎస్, అంతర్జాతీయంగా జరిగిన వ్యూహాత్మక పరిణామాల నేపథ్యంలో రికార్డు స్థాయిలో బంగారం, వెండి ధరలు అమాంతం పెరిగాయి. కొనుగోలుదారులకు భారీ షాక్నిచ్చాయి. ఆ తర్వాత ఊహించని రీతిలోనే మళ్ళీ అలా తగ్గుతూ ఇప్పుడు అందుబాటులోనికి వస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. అయితే పెరుగుట విరుగుట కొరకే అనే విశ్లేషణ కొనసాగింది. ఈ పెరుగుదల ఇంకా ఇంకా ముందుకు వెళ్ళబోతోంది అనే విశ్లేషణలు కూడా కొనసాగాయి. అయితే ఎవరు కూడా ఒక అంచనా, బంగారం రేటు ఇన్నాళ్ల పాటు తగ్గుదలలోనే ఉంటుంది, ఈ ప్రైస్లోనే స్టేబుల్గా ఉంటుందని కూడా ఎవరు చెప్పలేరు. ఎందుకంటే ఇదంతా ఇక్కడ చూస్తుంటే హైదరాబాద్, విజయవాడ, విశాఖ, ముంబై మార్కెట్లో గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైస్ ఎలా ఉందో ఎక్స్క్లూజివ్గా ఈ వీడియోలో చూద్దాం. మనతో పాటు లలిత జ్యువెలర్స్ నుంచి మేనేజర్ అప్పారావు గారు ఉన్నారు. అప్పారావు గారు, చూస్తూనే ఉన్నాం, ఎవరిని చూసినా ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మొన్న బడ్జెట్కి ముందు పెరిగినటువంటి రేట్స్తో పెట్టుబడి పెట్టాలి అనుకున్న వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా క్రెడిట్ కార్డ్స్ అప్పు చేసి మరీ కొనేసుకున్నారు. ఎందుకంటే ఇది ఎప్పటికైనా మనకి మంచి పెట్టుబడిని ఇస్తుంది. ఈ పెరుగుదల అలా ఉంటే కనుక మనం చాలా వ్యూహాత్మకంగా తీసుకున్న పరిణామమే అనేటటువంటి. ఇప్పుడు బడ్జెట్ తర్వాత అటు ఇటుగా తగ్గుతూ వస్తున్నటువంటి ప్రైస్ చూస్తే మనం నష్టపోయామనే ఆలోచన కూడా చాలా మందిలో కనపడుతుంది. ఏంటి ఈ రోజు ప్రైస్ ఎలా ఉంది?
సార్, మనకి గోల్డ్ రేట్ ఎప్పుడైతే మన బడ్జెట్ సమావేశం జరిగిన తర్వాత ఆ నెక్స్ట్ డే టూ డేస్ మనకి గోల్డ్ రేట్ కూడా డ్రాప్ అయింది. సో ఆ టూ డేస్ డ్రాప్ అయిన నెక్స్ట్ డే మళ్ళీ అమాంతం మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ అంటే మనకి తులం మీద ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు మనకి మళ్ళీ పెరగడం జరిగింది. సో మన నిన్నటికి ఈ రోజుకి కంపేర్ చేసుకుంటే మళ్ళీ ఒక గ్రామ్ మీద మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే మన తులానికి ఫైవ్ థౌసండ్ రూపీస్ వరకు మళ్ళీ తగ్గడం జరుగుతుంది. అంటే మార్కెట్ ఇంకా స్టెబిలిటీ అనేది ఇంకా రాలేదు. బట్ కానీ బంగారు కొనుగోలుదారులు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే ఫ్యూచర్లో బంగారు రేట్ ఇంకా బాగా పెరుగుతుందని చెప్పేసి పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్న రోజు. ఎందుకంటే గోల్డ్ కాయిన్స్ కానీ, లేదంటే బార్స్ కానీ, లేదంటే సిల్వర్ ఆర్నమెంట్స్ కానీ, లేదంటే గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ పర్చేసింగ్ కూడా చాలా పెరిగింది. మనం ఎలా చూసుకుంటే మన జ్యువెలరీ ఇండస్ట్రీ విశాఖపట్నం మనకి చాలా షోరూమ్స్ అని కూడా ఇంకా లాంచ్ అవుతున్నాయి మేబీ కమింగ్ డేస్లో. సో మనకి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో కానీ లేదంటే ముందు ముందు సిచ్యువేషన్స్లో కానీ బంగారం ఇంకా ఎటువంటి డిమాండ్ అనేది తగ్గలేదు అని చెప్పడానికి ఇది ఒక నిదాహరణ. సో మనకి మార్కెట్లో చూసుకుంటే ప్రెసెంట్ ఈ రోజు బంగారు ధర వచ్చేసరికి పద్నాలుగు వేల నూట యాభై ఐదు రూపాయలు ఉంది ప్రెసెంట్. మన విశాఖపట్నం కానీ, విజయవాడ కానీ, మన రాజమండ్రి కానీ, మన ముంబై చూసుకుంటే నియర్లీ ఫోర్టీ ఫైవ్ రూపీస్ వరకు డిఫరెన్స్ ఉంది. మనకి fourteen thousand one ten rupees something ఎలా ఉంది. సో సిల్వర్ కూడా మనకి రేట్ కూడా ఫ్లక్చుయేషన్స్ చాలా ఉంది. ఎందుకంటే గ్రామ్ మీద చూసుకుంటే nearly twenty rupees thirty rupees తగ్గడం కానీ, లేదంటే మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ పెరిగిపోవడం కానీ, సో ఇలాగ జరగడం వల్ల ఒక స్టెబిలిటీ అనేది ఇంకా రాలేదు. సో మనకి కమింగ్ డేస్లో ఒక స్టెబిలిటీ వస్తుందని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాం.
అందరూ వెయిట్ చేసేది ఒకటే, ఎవరైనా ఒక ఖచ్చితమైనటువంటి విశ్లేషణ ఇస్తారా, కొనాలా వద్దా, వెయిట్ చేయాలా, వెయిట్ చేస్తే నష్టపోతామా, ఇట్లా రకరకాల ఆలోచన కన్ఫ్యూజ్ రన్ అవుతూ కొంతమంది అ- అట్టే పెట్టుకున్నారు డబ్బుల్ని, ఎప్పుడు తగ్గిపోతుందో మంచి ప్రైస్ వస్తుందో వెళ్ళి కొనేద్దామని. కొంతమంది ఇదే తగ్గడం లే, మళ్ళీ పెరిగిపోతే మళ్ళీ మనం నష్టపోతాం కదా అని తొందరపడుతున్నారు. సో ఈ నాలుగు రోజుల నుంచి కొనుగోలుదారుల రియాక్షన్ ఎట్లా ఉంది?
సో కొనుగోలుదారులు ఏం ఆలోచిస్తున్నారంటే గోల్డ్ రేట్ ఒకసారి పెరగడం వల్ల అమ్మో పెరిగిపోతుందేమో అని చెప్పేసి భయపడుతున్నారు. సార్ నెక్స్ట్ డే వచ్చేసరికి అయ్యో మనం మన గ్రామ్ రేట్ ఒకేసారి మనం తగ్గిపోయింది అని చెప్పేసి కొంచెం డీలా పడుతున్నారు. బట్ ఇన్ ఫ్యూచర్లో మనకి ఈ రోజు పర్చేజ్ ఉన్నా లేకపోయినా ఫ్యూచర్లో బంగారు రేటు మాత్రం అమాంతరంగా పెరిగే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంది. ప్రజెంట్ మనకి సెనారియో ప్రకారంగా బడ్జెట్ తర్వాత కొంచెం స్టెబిలిటీ అనేది రాకపోవడం వల్ల ఒక రోజు పెరగడం, ఒక రోజు తగ్గడం బట్టి జరుగుతుంది. కానీ ఇన్ ఫ్యూచర్లో మాత్రం బంగారం మీద పెట్టుబడి ప్రతి ఒక్క కస్టమర్స్ కానీ లేదంటే ఇన్వెస్టర్దారులు కానీ అందరూ కూడా మంచి పరిణామం కింద వెళ్ళి తీసుకువెళ్తుంది. గోల్డ్ రేట్ అమాంతం కూడా పెరిగే ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంది ప్రజెంట్.
ఆఖరికి ఈ సినారియో ఎట్లా ఉందంటే, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు గోల్డ్ రేటు ఫ్యూచర్లో ఎలా ఉండబోతోంది, ఏ మెటల్కి ఎలాంటి ప్రయారిటీ రాబోతోంది, ఆ సిల్వర్ని డామినేట్ చే గోల్డ్ని సిల్వర్ డామినేట్ చేసే అవకాశం కూడా ఉంది, బంగారాన్ని లైట్గా తీసుకునే అవకాశం ఉంది అని ఇట్లాంటి రకరకాల ప్రెడిక్షన్స్ కూడా చూస్తున్నాం. ఆఖరికి కొన్ని రీల్స్ కానీ వీడియోస్ కానీ చూస్తుంటే రెండు వేల ఏడులో లేకపోతే రెండు వేల ఇరవై ఏడులో ఎట్లా ఉండబోతోంది గోల్డ్ రేట్ ఇట్లాంటివి కూడా నడుస్తున్నాయి కదా. ఇవన్నీ చూస్తుంటే అసలు ఏమనిపిస్తోంది?
ఇదంతా కూడా జరుగుతుంది అంతా కూడా చూస్తుంటే నిజమే నమ్మాల్సి వస్తుంది. ఎందుకంటే రేట్ డిమాండ్స్ కూడా అలాగే ఉంది. బట్ కొన్ని కొన్ని మెటల్స్ కూడా డిమాండ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఆ ఏ మెటల్ అనేది మనం ఇప్పుడు మనం రివీల్ చేయకూడదు. బట్ ముందు ముందు అనేది కూడా చూస్తారు. ఎందుకంటే <laughs> సో హింట్ అనేది మళ్ళీ అది ఎంతవరకు వెళ్ళిపోతుందో మనకు తెలియదు.
చిన్న హింట్ ఇస్తే కూడా
బట్ ముందు ముందు మాత్రం మీరు చూస్తారు. ఎందుకంటే మనకి గోల్డ్ కానీ మనకి అనుకోలేదు ఎవరు కూడా సిల్వర్కి ఎంత డిమాండ్ ఉంటుందని. బట్ చాలా లైట్గా తీసుకున్నారు. ఎందుకంటే పరికరాలు మనం యూస్ చేసేటప్పుడు ఓన్లీ పట్టీలు కానీ లేదంటే చిన్న చిన్న రింగ్స్ కానీ పర్చేసింగ్ మాత్రం చూసాం. బట్ బల్క్గా బార్గా కొండ మాత్రం ఇప్పుడు వరకు చూడాలి. ఎందుకంటే అది యూజింగ్ అనేది మనకి శాటిలైట్స్ కానీ లేదంటే మన మోటార్ వెహికల్స్ కానీ ఇలాంటివి యూజ్ చేయడం వల్ల అమాంతం డిమాండ్ దేనికి ఎప్పుడు ఎలా పెరుగుతుంది అనేది ఎవరు కూడా ఊహించలేని పరిస్థితి. సో బంగారం ఎలాగైతే పెట్టుబడిదారులు ఎలాగైతే ఇన్వెస్ట్ చేస్తారో సిల్వర్ కూడా ఇన్వెస్ట్ చేస్తారు. ముందు ఏ వస్తువు ఎలాంటి డిమాండ్ పెరుగుతుంది అనేది మనం వేచి చూడాలి. బట్ మ్యాక్సిమం ఏంటంటే ప్రజెంట్ దీని ప్రకారంగా అయితే దాని వాల్యూ అనేది అమాంతంగా పెరుగుతే పెరుగుతూనే ఉంది, ఇంకా పెరుగుతుందని చెప్పేసి అంచనా కూడా వేస్తున్నారు.
ఇప్పటి వరకు మనం వెండిని చాలా లైట్ గా చూసాం. ఇది ఒక అవసరంలో ఏదైనా ఒక కార్యక్రమంలో ఈ వెండి గిన్నె ఉండాలి, ఈ వెండి కుందు ఉండాలి, ఇట్లా వరకే. కానీ ఒక్కసారిగా ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలో వెండికి అంత ప్రయారిటీ, ఒక రకంగా చెప్పాలంటే దానికి ఒక గోల్డెన్ డేస్ రన్ అయ్యాయి అనిపించింది. అంటే వెండిని లైట్ గా తీసుకున్న వాళ్ళందరూ వెండి అసలైన పెట్టుబడిగా మారిపోయినటువంటి పరిస్థితి. అంటే పారిశ్రామిక అవసరాలు కావచ్చు, ఈవీ వెహికల్స్ తయారీలో ఎక్కువగా ఇది కీలకమైన మెటీరియల్ గా మారింది కాబట్టి ఇట్లా మళ్ళీ ఒకేసారి వెండి పడిపోయింది. మరి ఇప్పుడు ఎట్లా అనుకోవచ్చు?
అంటే మైండ్ సెట్స్ ఎలా ఉన్నాయంటే మ్యాక్సిమం ఇంట్లో ఉన్న లేడీస్ ఎక్కువ ఒక ఆభరణం కింద యూజ్ చేస్తారు, చూస్తారు.
బట్ జెంట్స్ వచ్చేసరికి పెట్టుబడి కింద యూజ్ చేస్తారు, చూస్తారు. ఎందుకంటే మనం రేపు పొద్దున్న మన ఫ్యూచర్లో మనకి రేట్ పెరిగేటప్పుడు మనకి అవసరాన్ని నిమిత్తం ఇది మనం యూజ్ చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ తాలూకు మైండ్ సెట్ ఉంటుంది. వాళ్ళు లేడీస్ వచ్చేసరికి అదే అందానికి ఆకర్షణకి ఎక్కువ మంది యూజ్ చేస్తారు. సో రెండు ఎలా చూసుకున్నా మనం పెట్టుబడి మాత్రం సిల్వర్ గోల్డ్ మాత్రం పర్చేసింగ్ అయితే జరుగుతుంది. సో గోల్డ్ రేట్ పెరిగినా తగ్గినా సో డిమాండ్ ఎక్కడ కూడా తగ్గలేదు అని చెప్పడానికి ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న బిజినెస్ దీనికి ఉదాహరణ. సో ఇది ఎంతవరకు వెళ్తుంది బట్ ఎంతవరకు తగ్గుతుంది అనేది డేస్లో మాత్రం ఉంటుంది తప్ప ఇది ఫ్యూచర్లో మన యానం కింద క్యాలిక్యులేట్ చేసుకుంటే రేట్ అమాంతం పెరిగే ఛాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి నిపుణులు చెప్తున్నారు.
ఇప్పుడు మీకు ఎప్పటికప్పుడు మార్కెట్ రేట్ అప్డేట్ అవుతూ ఉంటుంది కదండి, కస్టమర్స్ కనిపిస్తుంది మనకి ఖాళీగా ఉన్నప్పుడు తీరిగ్గా షాప్ షాప్కి వెళ్ళి మనకు నచ్చిన డిజైన్ కొనుక్కుందామని. కానీ మీకు మైండ్లో ఉంటుంది, వీళ్ళు ఉదయం వచ్చుంటే కనుక ఇంత లాభపడి ఉండేవాళ్ళే, ఈవినింగ్ వచ్చుంటే కనుక ఇంకాస్త పెరుగుండేదని మీకు ఉంటుంది అది. బట్ ఈ స్ట్రాటజీ మీరు ఎప్పుడు రివీల్ చేయరు. జనరల్గా మా వ్యూవర్స్ కోసం చెప్పండి, రేట్ ఎప్పుడు అప్డేట్ అవుతుంది, అది ఎన్ని గంటల పాటు కొనసాగుతుంది?
యాక్చువల్గా మనం ఒక six months eight months before చూసుకుంటే మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి అప్డేట్ అయ్యేది.
టైమింగ్
మార్నింగ్ వచ్చేసరికి ఆఫ్టర్ టెన్, ఈవినింగ్ వచ్చేసరికి ఆఫ్టర్ త్రీ థర్టీ. బట్ ఇప్పుడు అలా కాదు. ఎందుకంటే ఈ బడ్జెట్స్ కానీ లేదంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్స్ కానీ మన బిఫోర్ గానీ అయిపోతుంది. మనకు రోజుకి యావరేజ్గా చూసుకుంటే ప్రెసెంట్ ఉన్న సినారియో ప్రకారంగా nearly four to five times అనేది గోల్డ్ రేట్ పెరిగే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పెరగడం కూడా nearly ten twenty rupees margin పెరగడం అనేది మనం చూస్తున్నాం. బట్ ఇప్పుడు అలా కాదు, హండ్రెడ్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌసండ్స్ కూడా పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతుంది. సో ఇంతకుముందు కొనే కస్టమర్స్, ఎందుకంటే దీని మీద చాలా మంది జనాలు కూడా కొంచెం క్లుప్తంగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే గోల్డ్ రేట్స్ కూడా అప్డేట్ అవుతున్నారు. ఎందుకంటే ప్రెసెంట్ రన్ అవుతున్న బిజినెస్లో కానీ గోల్డ్ అనేది ప్రెసెంట్ మొట్టమొదటి స్థానంలో ఉంది కాబట్టి వాళ్ళు కూడా చూస్తున్నారు, అప్డేట్ అయ్యారు వాళ్ళు కూడా. సో ఈ రోజు కొంటే నాకు ఎంత వాల్యూ వస్తుంది, రేపు కొంటే ఎంత వాల్యూ వస్తుంది, ఒక రెండు రోజులు ఆగి కొందామా లేదంటే నెక్స్ట్ మంత్ పర్చేస్ చేద్దామా అని ఆలోచిస్తున్నారు తప్ప బంగారం కొనకూడదు అని మాత్రం ఎవరు కూడా లేరు. సో జనాల్లో మాత్రం ఆ క్యూరియాసిటీ అనేది ఖచ్చితంగా ఉంది.
చాలా చాలా కలర్ఫుల్ గా ఉంది షో.
<laughs> ఎందుకంటే మళ్ళీ రేట్ ఫ్లక్చుయేషన్స్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఈవినింగ్ కూడా మాకు రేట్ మళ్ళీ మారే ఛాన్స్ ఉంటుంది. ఈవినింగ్ తగ్గుతుందో పెరుగుతుందో అనేది మాకు కూడా తెలియదు. బట్ ఖచ్చితంగా అయితే మాత్రం కస్టమర్స్లో మాత్రం వాళ్ళకి ఎగ్జైట్గా ఉన్నారు చాలా. ఎందుకంటే పర్చేసింగ్లో కానీ లేదంటే సేవింగ్ పర్పస్లో కానీ చాలా ఎగ్జైట్గా ఉన్నారు. బట్ ఇంకా బాగుంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
సో ఈ మార్కెట్ మీద మీకు మంచి గ్రిప్ ఉంటుంది. మేమైతే శుక్రవారం పూట కొనుక్కుందాం, బంగారం లక్ష్మీదేవితో సమానం, శుక్రవారం కొనుక్కుంటే మంచిది అని, లేదంటే మంగళవారం కొంటే మళ్ళీ మళ్ళీ కొనడానికి అవకాశం ఉంటుందని ఇట్లా రకరకాలు ఉంటాయి మాకు సెంటిమెంట్స్. మీరేం చెప్తారు అసలు ఎప్పుడు అంటే ఏ- ఏ వారంలో ఎక్కువగా మనకి కొంచెం అందుబాటులో ఇట్లా ఉంటాయి కదా?
బిజినెస్ మ్యాన్స్ ఎప్పుడు కూడా శుక్రవారం లేదంటే మంగళవారం ఆలోచించండి, వాళ్ళు అమ్మాయిల వరకు మాత్రమే. మాకేంటంటే ఈ రోజు కొంటే మాకు ఎంత తగ్గుతుంది, రేపు కొంటే మాకు ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఆ మధ్యలో ప్రకారంగా ఆలోచిస్తాము. ఎందుకంటే మంగళవారం శుక్రవారం లేదు. ప్రెసెంట్ ఏంటంటే మనకి అమాంతం పెరగడం కానీ అమాంతం తగ్గడం కానీ ఉంటుంది. కానీ మంగళవారం శుక్రవారం చూడట్లేదు. నాకు ఈరోజు తగ్గిందంటే ఈ రోజు నేను ఇన్వెస్ట్ చేయాలి, లేదంటే రేపు పెరుగుతుంది అనుకుంటే బిఫోర్గా మనం సేవ్ చేసుకొని దాచుకోవాలన్న కాన్సెప్ట్ కాన్సెప్ట్తో చాలా మంది ఉన్నారు.
అది మాకు కనిపించట్లేదు. ఇంతకుముందు మనకి ట్యూస్డే కానీ లేదంటే ఫ్రైడే కానీ కొంచెం బిజినెస్ అనేది కొంచెం డల్గా ఉండేది. దాన్ని రిమైనింగ్ డేస్ అన్ని కూడా ఓవర్కమ్ చేసేస్తాయి ఇప్పుడున్న ప్రజెంట్ దీని ప్రకారం. ఎందుకంటే మంగళవారం గోల్డ్ రేట్ తగ్గడం కానీ లేదంటే పెరగడం కానీ జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి రోజులో మనకి క్యాలిక్యులేట్ చేసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల డిఫరెన్స్ రావడం వల్ల సో మాకు ట్యూస్డే కానీ లేదంటే సాటర్డే వీకెండ్ డేస్ కానీ ఒకేలాగా కనిపిస్తుంది మాకు బిజినెస్ అంతా కూడా.
ఇప్పుడున్న ఈ మార్కెట్ సినారియో చూస్తుంటే, ఈ స్ట్రాటజీ చూస్తుంటే ఎంతవరకు తగ్గే అవకాశం ఉంది? జస్ట్ మీ ఆలోచనలో చెప్పండి.
అంటే పెరగడం అలాగే జరుగుతుంది, తగ్గడం కూడా అలాగే జరుగుతుంది. బట్ ఫోర్టీన్ థౌసండ్ స్టెబిలిటీకి వెళ్తుంది ప్రెసెంట్ అయితే. Maximum fourteen to fifteen thousand బిట్వీన్లో వెళ్తుంది. మనం సిక్స్టీన్ థౌసండ్ మనం క్రాస్ అవ్వడం చూసాము. అలాగే విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో మనం థర్టీన్ థౌసండ్ కూడా మన దిగిపోవడం కూడా చూసినాము. మళ్ళీ అలాగే నెక్స్ట్ డే వచ్చేసరికి nearly seven hundred eight hundred పెరగడం కానీ లేదంటే తగ్గడం కానీ జరుగుతుంది. ప్రెసెంట్ ఫోర్టీన్ థౌసండ్ వెళ్తుంది. బట్ ఈ రేట్ అనేది మళ్ళీ ఎక్కువ రోజులు ఉండదు. మళ్ళీ maximum one or two days మాత్రం ఉంటుంది. మళ్ళీ fifteen thousand sixteen thousand cross అయ్యే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంది.
సో అంతేగాని సామాన్యుడికి అందుబాటులోకి వచ్చేలాగా ఒక పదివేలు అనేది చూడడం కష్టం అంటారా?
పదివేలు బంగారం కనుక తగ్గితే అసలు పర్చేసింగ్ మానేస్తారు. బంగారం పెరుగుతుంది కాబట్టి దాని వాల్యూ.
ఓకే.
గోల్డ్ రేట్ కనుక సమా అమాంతరంగా డౌన్ అయిపోతే బంగారం మీద మోజు కానీ మక్కువ కానీ తగ్గిపోతుంటుంది. పెరిగితేనే దాని వాల్యూ ఉంటుంది, పెరగకపోతే దాని వాల్యూ ఉండదు. సో బంగారం మీద పెడితే నాకు ఫ్యూచర్ నా భవిష్యత్తు బాగుంటుంది, నా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, నేను ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ద్వారాగా చూసుకోవడానికి మిడిల్ క్లాస్ పీపుల్ దగ్గర నుంచి హై రేంజ్ పీపుల్స్ వరకు గోల్డ్ అందరికీ అందుబాటులో ఉంటుంది, అందరికీ తెలిసే నాలెడ్జ్ ఇది. ఇంకా వేరే వేరే దాని మీద ఏంటంటే నాకు ఐడియా ఉండదు. మేము రియల్ ఎస్టేట్ కానీ సంథింగ్ అవన్నీ కొన్ని ల్యాక్స్లో పెట్టుకోవాలి. బట్ బంగారం అలా కాదు, పదివేల రూపాయలు ఉన్నా సరే బంగారం కొనవచ్చు, ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉన్నా సరే బంగారం కొనవచ్చు, ఐదు లక్షలు ఉన్నా సరే బంగారం కొనవచ్చు. బట్ కొనొచ్చు, అమ్మచ్చు. సో రెండు ఓన్లీ బంగారం మీద జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ పీపుల్ దగ్గర నుంచి హై రేంజ్ కస్టమర్స్ వరకు కూడా అందరూ కూడా బంగారం మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు ప్రజెంట్.
సో మీరు చెప్పినట్టుగా ఇక్కడ రెండే రెండండి. ఒకటి అవసరానికి కొనుగోలు, ఎందుకంటే మనకి ఈ కార్యక్రమం ఉంది, లేకపోతే మనకి మనం కూడా బంగారు ఆభరణాలు ధరించుకునే స్థాయికి వచ్చాము అనేది ఒకటి. రెండు, పెట్టుబడిదారులు. ఈ పెట్టు ఇన్వెస్టర్స్ ఆలోచనే ఈ మార్కెట్ స్ట్రాటజీకి కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పటికెప్పుడు వాళ్ళు ఆలోచన ధోరణిలో మార్పులు కావచ్చు, అంతర్జాతీయంగా జరుగుతున్న పరిణామాల్లో ఆ, పరిస్థితులు కావచ్చు, ఇవన్నీ కూడా గోల్డ్ అలానే సిల్వర్ పైన ఆ ధరల పైన తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. గోల్డ్ ఎప్పుడు గోల్డే, ఎందుకంటే దాని రేటు పెరుగుతూ ఉండడమే మనం గత కొన్ని సంవత్సరాలుగా దాన్ని రికార్డ్స్ పరిశీలనలో చూసినా కూడా అంతకంతకు పెరుగుతున్న ఒక వస్తువుగానే ఉంది తప్ప తగ్గేదే లేదు. సో ఏది ఏమైనా ఈ రోజు అంటే fifth February twenty two carat, twenty four carat and silver rate కూడా ఎలా ఉంది అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా చూపిస్తున్నాం.